విజయవాడ పశ్చిమ టికెట్ పోతిన మహేష్కి ఇవ్వాలని జనసేన కార్యకర్తలు ఆందోళనకు దిగారు. పోతిన మహేష్ కు టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. పిఠాపురం నుంచి పవన్ పోటీ చేస్తానని స్వయంగా ప్రకటిస్తే టీడీపీ శ్రేణులు ఆందోళనకు దిగి నానా బీభత్సం సృష్టించారని పోతిన మహేష్ మండిపడ్డారు. ఎంత జరుగుతున్నా టీడీపీ కీలక నేతలెవరూ స్పందించలేదని నిలదీశారు. పొత్తు ధర్మంలో భాగంగా మిగతా పార్టీలు స్పందించాల్సి ఉందన్నారు. ఇలా అయితే ఓట్ల షేరింగ్ ఎలా జరుగుతుందన్నారు. ఈ ఘటనపై రాష్ట్ర నాయకత్వం కూడా చర్యలు చేపట్టాలన్నారు.
ముస్లిం సమాజానికి ఇంకెవరు లేరు అండగా నిలబడేవాళ్ళు. మా ముస్లిం సమాజానికి, మా ముస్లిం సమాజానికి అండగా నిలబడే నాయకుడు ఎవరు లేరు. మా మహేష్ అన్నకి గెలిపించుకుంటాం. మా ముస్లిం సమాజానికి మా ముస్లింలే అండగా నిలబడలేదు. పోతిన మహేష్ గారు అండగా నిలబడ్డారు. ఆయనకి టికెట్ ఇవ్వాలి, లేదా నేను ప్రాణం ఇచ్చేస్తా. మా మహేష్ అన్నకి టికెట్ ఇవ్వాలి. మేము రాత్రి అంతా నిద్ర లేదు, కూడు లేదు మాకు, మాకేం అక్కర్లేదు. మా మహేష్ అన్న మాకు కావాలి, మా మహేష్ అన్న మాకు కావాలి, మా మహేష్ అన్న మాకు కావాలి.
బ్రో నా స్టాండ్ దాకా అక్కడ ఉంది, నేను ఇస్తాను కాదు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం, పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం, పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం. పవన్ అన్నా నీకు జై, పవన్ అన్నా నీకు జై.
ఇవాళ మనం మాట్లాడాల్సింది మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తానని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత అక్కడ అక్కడ మరి పొత్తులో ఉన్న పార్టీలు నిన్న చాలా బీభత్సం సృష్టించాయి. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మన పార్టీ అధ్యక్షులు పోటీ చేస్తానన్న దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకులు బ్యానర్లు చించి కార్యాలయం తగలబెట్టి నానా దుర్భాషలు ఆడితే తెలుగుదేశం పార్టీ నాయకుల్లో బాధ్యత కలిగిన ఒక్క నాయకులు కూడా బయటకు వచ్చి మాట్లాడారు. పొత్తు ధర్మం ఇలాగైతే ఎలా అని నేను మీతో ఒక మాట పంచుకోవాలనుకున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎవ్వరు మాట్లాడినా మనం స్పందించాం. వైసీపీ నాయకులు మాట్లాడినా స్పందించాం, బయట నాయకులు మాట్లాడినా స్పందించాం స్పందించాం. మరి పొత్తు ధర్మంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తానన్నా పిఠాపురం స్థానంలో పిఠాపురం స్థానంలో మరి విపరీతం జరుగుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి పొత్తులో ఉన్న పార్టీలు మద్దతు ఇయ్యాలా వద్దా? ఇవ్వాలా వద్దా? మరి ఇంత డ్యామేజ్ జరుగుతున్నప్పుడు పొత్తు ధర్మంలో ఏ విధంగా ఇది న్యాయమో కూడా మనం జన సైనిక